మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రిలో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డే సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సహకారంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాసరావు మాట్లాడారు. ప్రజలకు ఆరోగ్య హక్కులపై అవగాహన పెంచేందుకే ఈ దినోత్సవం జరుపుకుంటామని చెప్పారు. వేలకు వేలు ఖర్చు పెట్టి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత సేవలు పొందాలని సూచించారు. ప్రసూతి సేవలు, శిశువుల అత్యవసర చికిత్స, డయాలసిస్ వంటి సదుపాయాలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పొందిన సేవలను ఇతరులకు తెలియజేయాలని కోరారు.
ఈరోజు యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డేగా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి మనము మహబూబాబాద్ హాస్పిటల్ మన ప్రజలకు అందిస్తున్నట్టు రకరకాల వైద్య సేవలను గురించి కూడా మాట్లాడుకోవడము, మరి వీటిని ఎట్లా ప్రజలకు తీసుకుపోవాలి, మరి వాళ్ళు ప్రైవేట్ పరంగా పడి అప్పుల పాలు కాకుండా ఇక్కడ సేవలను ఓపికతోని తెలుసుకొని అందుకోవాలనే విషయాలను కూడా మనం చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మరి ఈ యొక్క అడ్వకేట్స్, సీనియర్ అడ్వకేట్స్ ఇచ్చిన సలహాలు, తర్వాత అదేవిధంగా సీనియర్ వైద్యులు ఇచ్చిన సలహాలను కూడా తీసుకోవడం జరిగింది.